బల్ల టేబుల్, బల్ల టేబుల్. కుర్చీ చైర్, కుర్చీ చైర్. గడియారము క్లాక్, గడియారము క్లాక్. సముద్రము ఓషన్, సముద్రము ఓషన్. అలలు వేవ్స్, అలలు వేవ్స్. చలిమంట క్యాంప్ ఫైర్, చలిమంట క్యాంప్ ఫైర్. ఉదయము మార్నింగ్, ఉదయము మార్నింగ్. మధ్యాహ్నము ఆఫ్టర్నూన్, మధ్యాహ్నము ఆఫ్టర్నూన్. సాయంత్రము ఈవినింగ్, సాయంత్రము ఈవినింగ్. రాత్రి నైట్, రాత్రి నైట్. సూర్యోదయము సన్రైజ్, సూర్యోదయము సన్రైజ్. సూర్యాస్తమయము సన్సెట్, సూర్యాస్తమయము సన్సెట్. తెల్లవారుజామున డాన్, తెల్లవారుజామున డాన్. సంధ్యా సమయము డస్క్, సంధ్యా సమయము డస్క్. మబ్బులు క్లౌడ్స్, మబ్బులు క్లౌడ్స్. ఉరుములు థండర్, ఉరుములు థండర్. మెరుపులు లైట్నింగ్, మెరుపులు లైట్నింగ్. గాలి విండ్, గాలి విండ్. వాన రెయిన్, వాన రెయిన్. మంచు స్నో, మంచు స్నో. వడగళ్ళ వాన హెయిల్ స్టార్మ్, వడగళ్ళ వాన హెయిల్ స్టార్మ్. సుడిగాలి టార్నేడో, సుడిగాలి టార్నేడో. తుఫాను హరికేన్, తుఫాను హరికేన్. ఇంద్రధనస్సు రెయిన్బో, ఇంద్రధనస్సు రెయిన్బో.
ఎండ, సన్నీ. ఎండ, సన్నీ. బల్ల, టేబుల్. బల్ల, టేబుల్. కుర్చీ, చైర్. కుర్చీ, చైర్. గడియారము, క్లాక్. గడియారము, క్లాక్. సముద్రము, ఓషన్. సముద్రము, ఓషన్. అలలు, వేవ్స్. అలలు, వేవ్స్. చలిమంట, క్యాంప్ ఫైర్. చలిమంట, క్యాంప్ ఫైర్. ఉదయము, మార్నింగ్. ఉదయము, మార్నింగ్. మధ్యాహ్నము, ఆఫ్టర్నూన్. మధ్యాహ్నము, ఆఫ్టర్నూన్. సాయంత్రము, ఈవినింగ్. సాయంత్రము, ఈవినింగ్. రాత్రి, నైట్. రాత్రి, నైట్. సూర్యోదయము, సన్రైజ్. సూర్యోదయము, సన్రైజ్. సూర్యాస్తమయము, సన్సెట్. సూర్యాస్తమయము, సన్సెట్. తెల్లవారుజామున, డాన్. తెల్లవారుజామున, డాన్. సంధ్యా సమయము, డస్క్. సంధ్యా సమయము, డస్క్. మబ్బులు, క్లౌడ్స్. మబ్బులు, క్లౌడ్స్. ఉరుములు, థండర్. ఉరుములు, థండర్. మెరుపులు, లైట్నింగ్. మెరుపులు, లైట్నింగ్. గాలి, విండ్. గాలి, విండ్. వాన, రెయిన్. వాన, రెయిన్. మంచు, స్నో. మంచు, స్నో. వడగళ్ళ వాన, హెయిల్ స్టార్మ్. వడగళ్ళ వాన, హెయిల్ స్టార్మ్. సుడిగాలి, టార్నేడో. సుడిగాలి, టార్నేడో. తుఫాను, హరికేన్. తుఫాను, హరికేన్.
ఇంద్రధనస్సు రెయిన్బో, ఇంద్రధనస్సు రెయిన్బో. ఎండ సన్నీ, ఎండ సన్నీ.